చలనచిత్ర పరిశ్రమ రూపాన్నే మార్చినటువంటి వ్యక్తి మా దైవం నందమూరి బాలకృష్ణ గారు. ఈరోజు చూస్తే అవార్డుల మీద అవార్డులు, పద్మభూషణ్, దాని తర్వాత ఈరోజు చూస్తే భగవంత్ కేసరికి ఈరోజు జాతీయ తెలుగు చిత్ర అవార్డు రావడం సంతోషకరం. ఒక పక్క బసవరావు తారకం పేరుతో హైదరాబాద్లో క్యాన్సర్ హాస్పిటల్ పేషెంట్లు చేయడం, ఇంకో పక్క కళామతల్లికి సేవ చేయడం, ఇంకో పక్క అక్కడ ఉన్నటువంటి ప్రజానీకానికి, రాష్ట్రంలో ఉన్న ప్రజానీకానికి, హిందూపురం చుట్టుపక్కల తన నాన్నగారి కాడి నుంచి వరుసగా గెలిపిస్తున్నటువంటి ఆ ప్రజానీకానికి ఏమేం చేయాలి అనే ఉద్దేశంతో కేంద్ర మంత్రులతో మాట్లాడటం రావటం కూడా ఈరోజు ఒక విశేషం. రేపు రాబోతా ఉంది అఖండ 2. అఖండ 2 రిలీజ్ అయితే బాక్స్ బద్దలే. రాష్ట్రం కాదు ప్రపంచం మొత్తం ఎక్కడ అభిమానులు ఉండారో అమెరికా కాడి నుంచి, లండన్ కాడి నుంచి, ఇంగ్లాండ్ కాడి నుంచి ప్రతి ఒక్కటి బాక్స్ బద్దలవుతుందని కూడా నేను తెలియజేస్తున్నా. ఇంకా ఆయనకి ఎన్నో అవార్డులు రావాలని నేను నమ్మిన బాబాను కోరుకుంటూ, నా దైవం బాలకృష్ణ ఇంకా చలాకీగా, ఇప్పుడే కాదు ఇంకా చలాకీగా, ఇప్పుడు హిట్ల మీద హిట్లు కొడుతున్నాడు, ఏది ఫెయిల్ కాలేదు. ఇంకా హిట్లు కొట్టాలని, ఇంకా ప్రజల అభిమానం పొందాలని ఆ భగవంతుని కోరుకుంటున్నాను.